Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్లో Cricket కి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Team India అదరగో ఆఫ్ఘనిస్తాన్తో జరుగుతున్న మూడు టీ ట్వంటీల సిరీస్ను అక్కడ భారత్ ఒక మ్యాచ్ మిగిలి ఉండగానే కైవసం చేసుకుంది. ఆదివారం జరిగిన రెండో టీ ట్వంటీలో రోహిత్ శర్మ ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘన్ ఇరవై ఓవర్లలోనే నూట డెబ్బై రెండు పరుగులకు ఆల్అవుట్ అయ్యింది. ఈ లక్ష్యాన్ని Team India నాలుగు వికెట్లు కోల్పోయి పదిహేను పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఛేదించింది. ఇక మోహల్లో జరిగిన ఫస్ట్ మ్యాచ్లో కూడా మనోళ్ళు అదరహ అని అనిపించిల్లు. ఇక మూడో మ్యాచ్ వచ్చేసి జనవరి పదిహేడున బుధవారం రోజున బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరగబోతుంది. ఇక ఈ మ్యాచ్కి మన Team India తుది జట్టును అండ్ కాంబినేషన్ ఒకసారి పరిశీలిస్తే ఈ మ్యాచ్లో చాలా అంటే చాలా చేంజెస్ ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. బెంచ్ ప్లేయర్స్కి అయితే అందరికీ ఛాన్స్ అయితే రావచ్చు. సంజు శాంసన్, ఆవేష్ ఖాన్, కుల్దీప్ యాదవ్కి ఛాన్స్ అయితే రావచ్చు in place of Jitesh Sharma, Mukesh Kumar and Ravi Bishnoi. Sundar ప్లేస్లో కూడా తిలక్ వర్మకి ఛాన్స్ అయితే రావచ్చు. ఎందుకంటే తిలక్ వర్మది బౌలింగ్ టెస్ట్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒక మూడు నాలుగు ఓవర్లు మరి తిలక్ వర్మ చేత్తో మరి ఫైనల్ మ్యాచ్లో వేపించే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి మరి ఓవర్గా చూసుకుంటే ఇవి నాలుగు చేంజెస్ అయితే చేయొచ్చు. అక్కడ బిష్ణోయ్ ప్లేస్లో కుల్దీప్ వస్తాడు, ముఖేష్ ప్లేస్లో ఆవేష్ ఖాన్ వస్తాడు. అండ్ అదే అక్కడ చూసుకుంటే మరి అక్కడ జితేష్ శర్మ ప్లేస్లో సంజు శాంసన్కి అయితే ఛాన్స్ అయితే రావచ్చు. మరి సంజు శాంసన్ కోసం మాత్రం చాలా చాలా అక్కడ ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. మరి చూడాలి సంజు శాంసన్ ఏ విధంగా రాణిస్తాడో. ఇక Team India ఫైనల్ ఒకసారి తుది జట్టుకు చూసుకుంటే రోహిత్ శర్మ యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ చేస్తే నెంబర్ త్రీలో విరాట్ కోహ్లీ, నెంబర్ ఫోర్లో శివం దుబే, నెంబర్ ఫైవ్లో Sanju Samson as a wicket keeper, number సిక్స్లో రింకు సింగ్, నెంబర్ సెవెన్లో అక్షర్ పటేల్, నెంబర్ ఎయిట్లో వాషింగ్టన్ సుందర్, తిలక్ వర్మ, నెంబర్ నైన్లో కుల్దీప్ యాదవ్, నెంబర్ టెన్లో అర్షదీప్ సింగ్ అండ్ నెంబర్ లెవెన్లో ఆవేష్ ఖాన్. ఒకవేళ తిలక్ వర్మకి ఇక్కడ ఛాన్స్ ఇస్తే మన అక్కడ తిలక్ వర్మ నెంబర్ సిక్స్లో ఆడతాడు, నెంబర్ సెవెన్లో రింకు సింగ్ యాజ్ ఏ ఫినిషర్గా బరిలోకి దిగుతాడు. ఇక ఓవరాల్ చూసుకుంటే మాత్రం చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది కాంబినేషన్ మాత్రం. ఇక ఇవే నాలుగు చేంజెస్ చేసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే అందరు కూడా ఛాన్స్ ఇవ్వాలి. ఎలాగో సిరీస్ గెలిచినాం కాబట్టి మరి మిగతా వాళ్ళని కూడా టెస్టింగ్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్ ఉంటుంది. మరి వరల్డ్ కప్ ముందు మరి ఇదే లాస్ట్ మ్యాచ్ కాబట్టి మరి అందరికీ ఛాన్స్ ఇస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్ ఉంటుంది. ఇక ఈ మ్యాచ్లో మనకి కావాల్సింది ఇద్దరు దిగ్గజాల నుంచి పర్ఫార్మెన్స్. రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ దగ్గర నుంచి ఇంకా పర్ఫార్మెన్స్ అనేది రాలేదు. లాస్ట్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఉన్నంతసేపు మంచిగానే కనిపించినా అని ఇంకా అతని దగ్గర నుంచి అయితే రన్స్ అయితే రావాలి. ఇక మరోవైపు రోహిత్ శర్మ మాత్రం రెండు మ్యాచ్లో కూడా డక్అవుట్ అయింది కాబట్టి ఈ మ్యాచ్లో ఖచ్చితంగా బిగ్ నాక్ రావాల్సిందే. ఇక ఈ మ్యాచ్ ఇవరకే చిన్నస్వామిలో జరగబోతుంది కాబట్టి మరి అక్కడ విరాట్ కోహ్లీ గురించి తెలుసు, మరి ఇక్కడ ఎన్ని రికార్డ్స్ ఉన్నాయో. కాబట్టి ఓవరాల్ చూసుకుంటే మరి అక్కడ వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఒక పెద్ద నాక్ సత్తా మాత్రం చాలా అంటే చాలా బెటర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ అదేవిధంగా మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా.